నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం దసరా నవరాత్రి స్పెషల్ అమ్మవారికి ఎంతో ఇష్టమైన నాలుగవ రోజు ప్రసాదంగా పెట్టే అల్లం గారెల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక పావు కేజీ మినప్పప్పుని శుభ్రంగా కడిగేసేసుకొని ఒక ఐదు గంటలు నానబెట్టి పెట్టేశానండి. నానిన తర్వాత మళ్ళీ ఒక రెండు సార్లు కడిగేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఈ మినప్పప్పుని ఒక రెండు సార్లుగా మిక్సీ పట్టేసుకోవాలండి. మినప్పప్పులో కొద్దిగా తడి ఉంటుంది కాబట్టి మనం కొంచెం నీళ్ళు అనేది వేసేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసామంటే మళ్ళీ మనకు పిండి అనేది లూజ్ అయిపోయి గారెలు అనేది సరిగా రాదు. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. కంటిన్యూగా కాకుండా మధ్య మధ్యలో నిలుపుకుంటూ మరీ మెత్తగా కాకుండా అలాగని బరుకుగా కాకుండా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నదంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లో తీసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక రెండు మీడియం సైజులో ఉన్న పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కూడా కొద్దిగా కట్ చేసి వేసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ తురిమిన అల్లం వేసేసుకోవాలండి. అండ్ ఇక్కడ నేను అల్లంని తురిమి వేసానండి. మీకు ఇష్టమైతే కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవచ్చు. అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ కచ్చాపచ్చాగా దంచుకున్న మిరియాల పొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు ఈ పిండినంతా కూడా ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు బాగా కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈ విధంగా ఈ పిండిని కొద్దిగా ప్లఫీగా వచ్చేటట్టు చేసేసుకోవాలండి. ఇలా మనం కలిపి గారెలు చేసామంటే మనకు చాలా బాగా వస్తాయండి, కరకరలాడుతూ. చూడండి, పిండి అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గారెలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని ఒక కాటన్ క్లాత్ని తడిపి వేసేసుకొని ఇంకా మనకు ఏ సైజులో కావాలనో ఆ సైజులో పిండిని తీసేసుకొని మరీ ఎక్కువగా స్ప్రెడ్ చేయకుండా లైట్గా అలా అనేసి మధ్యలో ఒక హోల్ పెట్టేసుకోవాలండి. ఈ విధంగా ఉంటే గారెలు మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఆయిల్ పెట్టేశానండి. ఆయిల్ వేడెక్కింది. ఫ్లేమ్ని తగ్గించుకోవాలి. వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క గారెని ఈ విధంగా వేసేసుకోవాలండి. ఇప్పుడు హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకుంటూ ఈ గారెల్ని ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మనకు పైన చూడండి మంచి కలర్ వచ్చాయన్నమాట. మనం వేసినవన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఇందులో మనం వేసిన అల్లము, అలాగే కరివేపాకు, జీలకర్ర, మిరియాలు వీటన్నిటితో కూడా మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటాయండి. చూడండి, మంచి కలర్లో ఈ గారెలు అనేది వేగిపోయాయి. ఇప్పుడు ఒక స్ట్రెయినర్ తీసేసుకొని ఈ గారెల్ని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా మనకు ఎక్కువ పీల్చదనమాట. ఒక టిష్యూ వేసుకున్న పేపర్లోకి ఈ గారెల్ని వేసేసుకోవాలి. అంతే అండి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడు నేను అన్ని గారెల్ని ఫ్రై చేసేసానండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి డిష్ అవుట్ చేస్తున్నాను. కాబట్టి చూసారు కదా అండి, అల్లం గారెల్ని చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.